మిత్రులారా నమస్తే. మీకు ప్రతిరోజు మినీ కవితలు వినిపిస్తున్న విషయం తెలిసిందే. మినీ కవిత్వమే కాకుండా అప్పుడప్పుడు వచన కవిత్వం కూడా మీకు వినిపిస్తే బాగుంటుంది అనిపించి నేను నా వచన కవిత్వాన్ని వినిపిస్తున్నాను. ఈరోజు నా కవిత్వం వినండి, మీ చిత్తలూరి కవిత్వం. శీర్షిక మూడుకాలాల ముచ్చట. ఎండాకాలం అనగానే నాకు మా నాయన గుర్తొస్తాడు. తాటి చెట్టును నిచ్చెనగా చేసుకుని ఆకాశంలోని అమృత భాండాల్ని నేలకు దించి ఊరందరి వేసవి దాహాన్ని తీర్చిన మా నాయన గుర్తొస్తాడు. చలికాలం అనగానే నాకు మా అమ్మ గుర్తొస్తుంది. ఊర్లోని వరి పొలాలన్నిటా కలుపు మొక్కల్ని పీకేసి ఊరందరి ఆకలికి రైతందించే అన్నం ముద్దలో తాను ఒక మెతుకైన మా అమ్మ గుర్తొస్తుంది. వర్షాకాలం అనగానే నాకు మా అమ్మా నాన్నలు ఇద్దరూ గుర్తొస్తారు. కురిపించిన చెమట వర్షంలో తడిసి ముద్దై మొలకెత్తి ఏపుగా పెరిగి పెద్దై పచ్చబడిన పంట చేను లాంటి ఇవాళటి నా బతుకు గుర్తొస్తుంది. ధన్యవాదాలు. ఇది మీ చిత్తలూరి కవిత్వం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చిత్తలూరి యూట్యూబ్ ఛానల్ chittaluri_sn. మరి తప్పక నన్ను సపోర్ట్ చేస్తారు కదా. మరోసారి నమస్కారాలు తెలియజేస్తూ మీ చిత్తలూరి.